Visakha to Bengaluru bus ticket ధర మామూలుగా అయితే 2000కు అటు ఇటు, కానీ పండగ సీజన్లో అక్షరాల 6000, అంటే మూడింతలు పెరిగినట్టు. Vijayawada to Bengaluru Volvo AC sleeper 4000కు పైనే. Vijayawada to Hyderabad AC sleeper 2700 రూపాయలు. విజయవాడ టు వైజాగ్ తీసుకుందాం, మహా అయితే 350 కిలోమీటర్లు, కానీ బస్సులో వెళ్లాలంటే 2000 సమర్పించుకోవాల్సిందే. సంక్రాంతికి ట్రావెల్స్ కంపెనీల స్పెషల్ రేట్ కార్డ్ ఇది. చేసేది నిలువు దోపిడీ. దీనికి పాష్గా వాళ్ళు పెట్టుకున్న అందమైన పేరు డైనమిక్ ఫేరింగ్ సిస్టమ్. అంటే సిచ్యువేషన్ బట్టి ఎప్పటికప్పుడు మారిపోయే ధరల పట్టిక అన్నమాట.
సంక్రాంతికొస్తున్నామని ఊరిబాట పట్టిన పట్టణ జనం తిరుగు ప్రయాణం దగ్గర భారీ స్థాయిలో చమురు వదిలి లబోదిబోమంటున్నారు. మంచి సమయం మించిన దొరకదంటూ పండగ రద్దీని క్యాష్ చేసుకుంటున్నాయి ప్రైవేట్ ట్రావెల్స్. ఒక్కో టికెట్పై 3000 దాకా ఎక్స్ట్రాగా బాధిస్తున్నారు. సీటుకో రేటుతో ప్రయాణికుల జేబులు లూటీ చేసేస్తున్నాయి ట్రావెల్స్ కంపెనీలు. ఒక్కో చోటైతే బస్సుల్లో ఫ్యాన్సీ రేట్లు విమాన ఛార్జీల్ని తలదన్నే రీతిలో ఉన్నాయి. విజయవాడలో ప్రైవేట్ ట్రావెల్స్ దోపిడీపై ఫ్యాక్ట్ చెక్ చేసింది TV9.
ఈసారి బాగున్నట్టు.
ఏ మరి బాగా పెట్టారు మరి, ఎందుకని మరి మాకు బెంగళూరు లేవు, మాకు బెంగళూరు లేవు.
హ్మ్.
ఈసారి మరి ఏంటో రేట్లు పెడుతున్నారు మరి. ఒక్కో బండి వాళ్ళు అయితే మరీ దారుణంగా పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
మరి ట్రైన్ తక్కువ ఉన్నాయో ఏమో తెలియదు.
విశాఖలో కూడా ఇదే తరహా దందా. వైజాగ్ నుంచి బెంగళూరు వెళ్లాలంటే ఒక్కొక్కరికి 6000 రూపాయల దాకా వదులుతున్నాయి. నిలువు దోపిడీపై ప్యాసింజర్స్ నుంచి కంప్లైంట్స్ రావడంతో అలర్ట్ అయింది ఆర్టీఏ. విశాఖ సత్యం జంక్షన్లో ఆర్టీఏ అధికారులు తనిఖీలు నిర్వహించారు. రామ్ దలాల్ ట్రావెల్స్ బస్సు ఆపి రికార్డులు పరిశీలించారు. So demand and supply formula కింద డైనమిక్ ఫేరింగ్ పద్ధతిలో దగాకు దిగేశాయి ట్రావెల్ కంపెనీలు. దూరాన్ని బట్టి 4 రెట్లు ఛార్జీలు పెంచేసి అడ్డగోలుగా వసూళ్లకు పాల్పడుతున్నాయి.
వాస్తవానికి ఎంత టికెట్ ఎంత ఉంటుంది బెంగళూరుకి? ఈరోజు ఎంత మీరు పే చేశారు?
నార్మల్ డేస్‌లో అయితే 2000 2500 వరకు ఉంటుంది. ఈ ప్రత్యేకం లైక్ సంక్రాంతి కారణం వల్ల 5000 వరకు ఉన్నది టికెట్ ప్రెజెంట్.
ఓకే. ఓకే. ఇది ఎక్సెసే కదా జనరలైజ్‌గా నార్మల్ కంటే?
జనరల్‌గా చూస్తే ఇది 2 నుంచి 3 ఇంతలు ఎక్కువే ఉందండి.
హ్మ్.
నేను వైజాగ్ టు బెంగుళూరు 1800కి వచ్చిన రోజులు ఉన్నాయి. 6000 పెట్టి వెళ్ళిన రోజులు ఉంది.
హ్మ్.
ఇవాళ మరి పెట్టాల్సొచ్చింది వెళ్ళాలి కాబట్టి.
నాకు 3749 పడిందండి. యాక్చువల్ ప్రైస్ వచ్చి ఇంకా 300 అబోవ్ వచ్చింది.
హ్మ్.
అంటే 4200 సంథింగ్.
హ్మ్.
జనరల్గా అయితే మాకు ఇంతకన్నా అంటే హాఫ్ ప్రైస్లో వస్తుంది. ఇప్పుడు ఉన్న ప్రైస్కి హాఫ్ ప్రైస్లో టికెట్ వస్తుంది.
అంటే 1500 to 2000.
ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి వీళ్ళు డైనమిక్ ఫేరింగ్ ద్వారా డబుల్ చేసేసారు.
ప్రైవేట్ ట్రావెల్స్ దోపిడీపై TV9 ప్రసారం చేసిన వరుస కథనాలతో ప్రభుత్వం కూడా ఉలిక్కిపడింది. ఓవర్గా ఛార్జీల వసూళ్లకు పాల్పడితే ట్రావెల్స్ పై చర్యలు తప్పవని హెచ్చరికలు జారీ చేసింది.